ప్రజల మీద పడిన తర్వాత మాత్రమే.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి వెంకటేష్ గారు, మళ్ళీ వస్తాను.
ఎవరైతే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ఈ రోజు నిరంజన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడైనటువంటి నిరంజన్ రెడ్డి గారు ఈ రోజు హైకోర్టులో ఖచ్చితంగా ఆయన గళాన్ని వినిపించారు. అల్లు అర్జున్ గారికి కావాల్సినటువంటి న్యాయ సహాయం చేయడం జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఈ ఆయనకి అనుయాయులు కానివ్వండి, ఆయన సన్నిహితులు కానివ్వండి, ఆయన వెల్విషర్స్ కానివ్వండి, ఎక్కడున్నా కానీ ఆయన తీసుకోవాల్సిన చర్యలు తీసుకున్నారని మనం చెప్తాం.
రైట్ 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 రాజేష్ గారితో మాట్లాడదాం ఒక నిమిషం. వెంకటేష్ గారు, వీటికి మళ్ళీ పార్టీలు పొలమొద్దులండి, అడ్వకేట్లకు పార్టీ ఏముంటుంది? నిరంజన్ రెడ్డి గారు కోర్టులోకి వెళ్ళి నేను YCP అని చెప్పేసి అని చెప్పారా ఏంటి? దాన్ని దీన్ని మీరు ఒక సీనియర్ అడ్వకేట్ కంపేర్ చేయొద్దు
ఆయన చెప్పినా చెప్పకపోయినా he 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 is the core member of Rajya Sabha member of.
sir. అయితే అయి ఉండొచ్చు, అయితే అయి ఉండొచ్చు, వృత్తి వృత్తే కదా. మళ్ళీ వస్తాను, ఆగండి. రాజేష్ గారు కంక్లూజన్ ఇవ్వండి. రాజేష్ గారు.
సార్, ఈ రోజు కోర్టులో జరిగిన ఇంకో విషయం గురించి మీకు అందరికీ చెప్పాలి.
యా
ఈ రోజు అల్లు అర్జున్ గారు కోర్టుకు వచ్చిన తర్వాత చాలా మంది అడ్వకేట్స్, చాలా మంది పబ్లిక్, కోర్టు మొత్తం ఫుల్ అయిపోయింది, క్యారిడార్ ఫుల్ అయిపోయింది, స్టెప్స్ ఫుల్ అయిపోయింది, అన్ని ఫుల్ అయిపోయింది. అయితే అశోక్ రెడ్డి గారు వాళ్ళ ఆర్గ్యుమెంట్ చెప్తూ ఒక వాదన వినిపించారు. ఏదైతే ఇప్పుడు ఎలిగేషన్ పెట్టి ఎఫ్ఐఆర్ చేసి అల్లు అర్జున్ గారు రిమాండ్ చేశారో, ఇప్పుడు ఈ కోర్టు మొత్తం ఫుల్ అయిపోయింది, పబ్లిక్ చాలా మంది వచ్చారు. కానీ ఏదో ఏదైనా ఇన్సిడెంట్ జరగబో జరగకూడని ఇన్సిడెంట్ ఈ కోర్టులో జరిగితే అది కూడా మా మా అక్యూజ్డే లేకపోతే మా క్లయింటే చేశాడని అనుకుంటారా అంటారా? ఈ కొన్ని సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి, దురదృష్టకరంగా జరుగుతూ ఉంటాయి. దాన్ని ఆ మా క్లయింట్ మీద ఇలా ఆపాదించడం అనేది చాలా తప్పు అని చెప్పారు. ఇది ఉదాహరణగా చెప్పుకోవచ్చు. జనరల్ గా కోర్టు దగ్గర కూడా చాలా క్రౌడ్ వచ్చింది. జరగకూడదు జరగ జరగకూడదు ఏ ఇన్సిడెంట్, జరగకూడని ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే అది అల్లు అర్జున్ కోర్టుకు వచ్చాడు కాబట్టి వాళ్ళ అల్లు అర్జున్ మీద ఇంకో కేసు పెడతారా అని కూడా వాదించడం జరిగింది.
రైట్ ఇప్పుడు ఇప్పుడు ఇందాక ఆ కోర్టు దగ్గర మీరు కూడా ఉన్నట్టున్నారు కదా రాజేష్ గారు అక్కడ.
ఏదైనా కానీ అవునండి, అవునవును, నేను కూడా ఉన్నాను.
రైట్, అంటే ఏంటి అసలు ఏం జరిగింది అంటే అక్కడ మీ పాత్ర ఏంటి?
అంటే ఈ రోజు ఓన్లీ ఆర్గ్యుమెంట్స్ అని జరిగింది సార్. రిమాండ్ మీద ఓన్లీ ఆర్గ్యుమెంట్ జరిగింది. Remand is acceptable or not, remand reject చేయమని అశోక్ రెడ్డి గారు ఆర్గ్యుమెంట్ చెప్పారు. ఏదైతే సెక్షన్స్ ఉన్నాయో ఆ సెక్షన్స్ అప్లికబుల్ కాదు, there is no common intention, intention లేదు, నాలెడ్జ్ లేదు. ఈ జనరల్ గా ఇదేని కాదండి సార్, జార్ పబ్లిక్ కి అందరికీ తెలిసిన విషయమే, కామన్ మ్యాన్ కి తెలిసిన విషయమే. ఒక తన ఫ్యాన్స్ ని ఎవరు చనిపోవాలని కోరుకోరు కదా.
అవును అవును
ఇలా ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే తను ఎప్పుడు రావాలని కోరుకోడు కదా. ఏదైనా మంచి జరగాలని చూస్తారు కానీ చెడు జరగాలని చూడరు. ఈ నా నా నేను చెప్పేది ఏంటంటే ఈ విషయంలో జరగకూడదు జరిగింది అనేది అదే దురదృష్టకరం. కానీ ఒక ఆపాదించి ఓన్లీ ఈయన్ని ఒక ఒక బంధించాలని, అష్టదిగ్బంధం చేయాలని ఈ విధంగా కుట్రపూరితంగా జరిగిన ఇన్సిడెంట్ లాగా నాకు అనిపిస్తా ఉంది.
రైట్, ఫైనల్గా ఒక ఒక అంశం చెప్పి కంక్లూడ్ చేయండి. ఇప్పుడు ఆ కేసు మీరు కూడా చూస్తున్నట్టున్నారు కదా?
సార్ సార్ చెప్పండి
అసలు ఫైనల్గా ఏం జరుగుద్ది అని మీరు అనుకుంటున్నారు ఆ కేసు చూస్తున్నటువంటి వన్ ఆఫ్ the అడ్వకేట్గా?
సార్. ఫైనల్ Final final గా ఏం జరుగుతుంది అనేది దాని గురించి we cannot decide at the stage. Police having wide discretionary power to investigate the case. ఆయన బెయిల్ అప్లై చేసుకుంటారు. బెయిల్ అప్లై చేసిన తర్వాత ఆనరబుల్ కోర్టు బెయిల్ ఇవ్వాలి లేదనేది, రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలి అనేది కోర్టు డిసైడ్ చేసింది. తర్వాత పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తరువాత ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారా అక్యూజ్డ్ మీద, అల్లు అర్జున్ గారి మీద, లేకపోతే దాంట్లోంచి ఈయన్ని తీసేస్తారా, ఈయన ఏం రోల్ లేదు, నాలెడ్జ్ లేదు, ఏమీ లేదని తీసేస్తారా అనేది పోలీసు వాళ్ళు ఫైనల్ రిపోర్ట్ కానీ ఛార్జ్ షీట్ కానీ వేసినప్పుడే అది మనకి వివరంగా తెలుస్తుంది. ఒకవేళ అల్లు అర్జున్ గారి మీద కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే, దీనికి కూడా ఇంటెన్షన్ ఉంది అది ఇది అని ఎలిగేషన్స్ పెట్టి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే ట్రయల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ట్రయల్ అంతా అయిపోయిన తర్వాత on merits the judge will be pronounce the judgement. అప్పటి వరకు కూడా మనం ఏం జరుగుతుంది అనేది we cannot decide sir.
Right right thank you thank you very much Rajesh గారు మాతోటి డిస్కషన్లో అందుబాటులోకి వచ్చినందుకు.
Thank you sir.
రైట్, ఇది మస్తానా గారు ఇప్పుడు అల్లు అర్జున్ గారి కేసు చూస్తున్నటువంటి అడ్వకేట్లకు సంబంధించి వారిలో రాజేష్ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు మనతోటి డిస్కస్ చేసిన రాజేష్ గారు. సో మొత్తానికి అక్కడ ఆయన వచ్చిన తరుణంలో కోర్టులో కూడా పెద్ద ఎత్తున క్రౌడ్ వచ్చింది. సో అక్కడ కూడా అక్కడ ఉన్నట్టు ఇందాక మీరు చెప్పినట్టు పోలీస్ అధికారులు ఎక్కువగా ఆయన్ని చూసేందుకు ఇంట్రెస్ట్ చూపారు. కానీ ఆ చుట్టూ పక్కన ఉన్నటువంటి అధికారులు ఎవరైనా కానీ అక్కడ బయట వ్యక్తుల లోపలికి రానియటంలో కూడా ఫెయిల్ అయ్యారనేటువంటి ఒక వాదన కూడా ఇప్పుడు రాజేష్ గారు చెప్పిన దాంట్లో కూడా అది క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నాంపల్లి ఆ కోర్టు ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్ మొత్తం కనుక చూస్తే హైవే మీద ఉంటుంది, అదంతా కూడా రోడ్డును ఆనుకొని ఉంటుంది.
అవును,
సో అక్కడ లోపలికి రావడానికి పోవడానికి అక్కడ చెక్ పోస్టులు బ్యారికేడ్లు ఏముండవు, ఎవరైనా రావచ్చు ఎవరైనా పోవచ్చు అక్కడ. సో కాబట్టి ఆ క్రౌడ్ అంతా కూడా ఇందాక పెద్ద ఎత్తున అక్కడ క్రౌడ్ చేరిన పరిస్థితి ఉంది. సో మరి అలాంటి పరిస్థితుల్లో కూడా తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది. సో పబ్లిక్ కూడా కాస్త అవేర్నెస్తో ఉండాలి. సో అలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు బాధ్యతతో వ్యవహరించాలి. అందరూ కూడా కోర్టులోకి వెళ్ళి చొరబడ పరిస్థితి చేయకూడదు. ఏమంటారు?
ఖచ్చితంగా అండి. కోర్టు అనే కాదు, ఇప్పుడు చెంచల్గూడ జైలుకి తీసుకెళ్తారన్నారు, లేదంటే నాంపల్లి కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ జడ్జి గారు లేకపోతే అక్కడ ఉన్న ఎవరో సమాచారం ఎవరుగా హీరో గారు వస్తున్నారు కాబట్టి మీరు అందరూ బందోబస్తు ఏర్పాటు చేయండి అని చెప్పరు. అదేవిధంగా జైలు సూపరింటెండెంట్ కూడా ఆయన వస్తున్నారు కాబట్టి మీరు బయట బందోబస్తు ఏర్పాటు చేయమని చెప్పరు.
అవును
అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ లోకల్ ఉన్న లా అండ్ ఆర్డర్ సిఐలకో స్టేషన్ హౌస్ ఆఫీసర్లకో వాళ్ళు సమాచారం పంపుతారు. ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది, గ్యాదరింగ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ బందోబస్తు అవసరం అనేది వాళ్ళు ఊహించి తీసుకోవాల్సిన నిర్ణయం. ఎవరు ఆర్డర్ ఇస్తేనే వెళ్ళాలని ఏం లేదు అక్కడ. సో అది కూడా అంతే. ఇప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర కూడా సమాచారం ఉంది, ఆయన వస్తాడనే ఇది ఉన్నప్పుడు ఆ మాకు మేము లెటర్ ఇచ్చాము, తిరస్కరించాం కాబట్టి మేము మేలకుండా కూర్చుంటామంటే కుదరదు. లా అండ్ ఆర్డర్ విషయంలో ఆ తర్వాత కేసులు పెడితే పెట్టచ్చు, ముందైతే బందోబస్తుని అక్కడ గ్యాదరింగ్ ని కంట్రోల్ చేయడానికి, లేకపోతే ప్రాణాపాయం ప్రాణనష్టం జరగకుండా చూస్తానికి, తొక్కిసలాట జరగకుండా చూస్తానికి వాళ్ళు వ్యవహరించాల్సిన విషయాన్ని అక్కడ విస్మరించినట్టుగా మనకి కనిపిస్తా ఉంది. ఇంకోటి కూడా చూస్తే ఏమైందంటే అండి, ఈయన ఏ లెవెన్ గా ఉన్నారు అల్లు అర్జున్ గారు, ఆయన మీద బిఎన్ఎస్ కి సంబంధించి అంటే ఆ ఆయనకి అక్కడ జరిగిన సంఘటన ఇంటెన్షన్ ఆయనకి తెలిసే అక్కడికి వెళ్ళారు, నేరం జరగడానికి ఆస్కారం కల్పించారనే సెక్షన్ కూడా ఆయన మీద నమోదు చేశారు. దాని మీద అబ్జెక్షన్ కూడా వస్తా ఉంది. అంటే ఆయన మేనేజర్లు కానీ లేకపోతే థియేటర్ మేనేజర్లు కానీ చేసిన నేరానికి ఆయనకి తెలిసే అక్కడ వెళ్ళారు. కల్పబుల్ హోమిసైడ్ ఈయనకి వర్తిస్తుంది అంటే ఆయన ఆ నేరం అంటే ఆమె చనిపోవటానికి అట్లా చనిపోవటానికి తొక్కిసలాట జరగడానికి అవకాశం ఉందని ఆయనకి తెలిసే అక్కడికి వెళ్ళారనే ఒక సెక్షన్ ని ప్రయోగించడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు.
రైట్. ఇక ఇక్కడ ఇక్కడ మస్తాన్ రావు గారు ఇంకోటి, ఇప్పుడు సింగల్ వెంకటేష్ గారు చెప్తున్నట్టు ఇప్పుడు దీంట్లో కూడా ఒక కొత్త కోణం, ఇందాక అంబటి రాంబాబు గారు మాజీ మంత్రి గారు మనతో మాట్లాడుతూ ఇదేదో కుట్ర కోణం ఉందనేటువంటి ఒక అనుమానం కూడా నాకు వస్తుంది.
జనరల్ గా ఆయన ఏ
అంటే అల్లు అర్జున్ గారి మీద కుట్ర చేసిన అవసరం ఎవరికి ఉంటుంది సార్? తెలంగాణ రాష్ట్రంలో అల్లు అర్జున్ గారు ఏమైనా రేవంత్ రెడ్డి గారికి పోటీనా, లేకపోతే కేసీఆర్ గారికి ఏమైనా పోటీ వస్తారా, లేకపోతే ఏంటి, ఏం అవసరం ఉంటుంది? అంటే ఇక్కడ ఏం జరిగింది అనేది పక్కన పెడితే ఇక్కడ రాజకీయంగా కుట్ర అయితే ఖచ్చితంగా జరిగి ఉండదని నేను అనుకుంటున్నాను. ఏమంటారు?
ఖచ్చితంగా రాజకీయ కుట్ర కోణం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ఒక హీరోకి సంబంధించి ఆయన గతంలో ఆయన శిల్పారవి గారికి సంబంధించి ప్రచారానికి వెళ్ళారు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు దీనిలో నూనె పోయటానికి లేకపోతే వాళ్ళ అడ్వాంటేజ్ వాళ్ళు తీసుకుంటానికి ఎవరికి వాళ్ళు ప్రయత్నిస్తా ఉన్నారు. గత కొద్దిసేపటి ఇప్పుడు మధ్యాహ్నం ఎప్పుడైతే ఆయన్ని ఇంటరాగేషన్ తీసుకెళ్లారో అప్పటి నుంచే సోషల్ మీడియాలో ట్రోల్స్ బీన్ అయిపోయినాయి. ఏంటంటే దీని వెనకాల ఎవరో ఉన్నారు, అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే అక్కడంటే అక్కడ మొన్న పుష్ప సినిమా సందర్భంగా వచ్చిన గ్యాప్ కి అల్లు అర్జున్ గారే అక్కడ స్వస్తి పలికారు. ఆ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయనకున్న అభిమానం, చిరంజీవి గారి గురించి. అంతెందుకు నిన్న ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. అల్లు అరవింద్ గారు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నిన్న ఒక సాయి దుర్గా తేజ్కి సంబంధించిన ఆడియో ఫంక్షన్కి వెళ్ళారు. ఆయన వెళ్ళి ఆయన చాలా హుందాగా ఆ రామ్ చరణ్ గారిని ఉద్దేశించి ఒకటి అన్నారు, గేమ్ చేంజర్ పుష్ప రికార్డ్స్ అన్ని కూడా బద్దలు కొట్టే విధంగా ఉండాలి, అలా స్పోర్టివ్ గా ఉండాలనేది ఆయన కామెంట్ చేశారు. అదేవిధంగా సాయి దుర్గా తేజ్ అనే వ్యక్తి పునర్జన్మ పొందాడు. పునర్జన్మ పొంది ఈ రోజు మళ్ళీ హీరోగా ఇంత బలిష్టంగా, అంటే అతను కొద్దిగా ఆ సినిమాలో బాడీ బిల్డింగ్ చేసి కొద్దిగా అలా తయారవ్వాల్సింది. సో ఆయన అప్రిషియేట్ చేసి వెళ్ళారు. అంటే మెగా అభిమానుల మధ్య కానీ మెగా కుటుంబం మధ్య కానీ వాళ్ళకి ఎటువంటి ఆ భేదాభిప్రాయం లేదని చెప్పేసి చెప్పిన మాట అక్కడ మనం గమనించాలి.
అవును అవును. ఇప్పుడు ఒకటే ఇక్కడ ఇక్కడ ఫైనల్గా సమయం తక్కువ ఉందండి మస్తాన్ గారు మస్తాన్ గారు మిగతా కుటుంబాలలాగా కత్తులు కటారులు నూరుకునేటువంటి పరిస్థితి మెగా కుటుంబంలో ఇప్పటివరకైతే లేదు. అది బహిరంగమే. ఏదో చిన్న చిన్న ఏదో ఒక ట్విట్టర్లో ఒక చిన్న చిన్న ఏదో ఒకటి రెండు ఏదో జరిగినాయి కానీ సంఘటనలు వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద ఒకరంటే ఒకరికి ఆ కుటుంబంలో అటు పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నాగేంద్ర బాబు గారు, ఇటు అల్లు అరవింద్ గారు, వీళ్ళందరూ ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చుకునే వ్యక్తులు. వీరేమో గొడ్డల్లో కత్తులు తీసుకొని ఒకరి మీద ఒకరు పొడుచుకున్న వాళ్ళు కాదు కదా.
ఎందుకు ఇవాళ ఇవాళ మనం చూసినట్టయితే ఒకటి చెప్తాను సార్, విశ్వంభర షూటింగ్ ను కూడా రద్దు చేసుకొని చిరంజీవి గారు వచ్చేసిన పరిస్థితి కూడా ఉంది, అది మీరు గమనించాలి.
వచ్చారు. అది మిగతా కుటుంబాలకి మెగా కుటుంబానికి అసలు పోలిక లేదు, పొంతనే లేదు.
అది
వారందరూ కూడా ప్రేమను పంచేటువంటి వ్యక్తులే కానీ ఎక్కడా కూడా హింసను రేకెత్తించే వ్యక్తులు కాదనేది కూడా ఎవరైతే అత్యుత్సాహపరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకుంటే మంచిది ఇలాంటి సందర్భాల్లో. రైట్, సమయం తక్కువ ఉందండి.
అంటే వాళ్ళ ప్రయత్నాలు కూడా బెడిసి కొడతాయనే చెప్తాను నేను. వాళ్ళ ప్రయత్నాలు ఏవైతే ఇట్లా ఉన్నాయో బెడిసి కొడతాయనే చెప్తా.
రైట్ రైట్. సింగలూరు గారు, సింగలూరు వెంకటేష్ గారు ఏమంటారు?
యా బ్రహ్మనాయుడు.
ఏ కుట్రకోణం లేదు, ఏమీ లేదు. సో ఇందాక రాజేష్ గారు చెప్పినట్టు నా ఈరోజు ఆయన వస్తారు, ఎట్టి పరిస్థితుల్లో మీరు కూడా చెప్తున్నారు ఇంకో గంట లేకపోతే రెండు గంటల్లో మ్యాక్సిమం ఆయన బయటకు వచ్చే అవకాశం ఉంటుందని.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు కుట్ర కోణం లేకపోతే శుక్రవారం మధ్యాహ్నం పూట జరగదు, అందులోనూ సెకండ్ సాటర్డే ఉన్నప్పుడు జరగదు, కనీసం గురువారం జరుగుతుంది లేదా సోమవారం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చిన్నపిల్లలు ఎవరూ లేరు, అమాయకులు ఎవరూ లేరు, లీగల్ నాలెడ్జ్ లేని వ్యక్తి ఎవరు కూడా ఈరోజు సమాజంలో లేరు. బేసిక్ నాలెడ్జ్, లీగల్ నాలెడ్జ్ అందరికీ ఉంది. ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు ముందు ప్రైమరీగా ఇలాంటి కేసుల్లో నోటీస్ ఇస్తారు, స్టేషన్కి పిలుస్తారు. ఆయన డెఫినెట్ గా ఏ రామ్ గోపాల్ వర్మ లాగానో మరొకళ్ళ లాగానో లోపల ఉండి నేను బయటకు రాను, లేకపోతే నేను దాక్కుంటాను, నేను ఎక్కడో ఉన్నాను అని చెప్పేసి అని చెప్పిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా బెడ్రూమ్ వరకు వెళ్ళి అరెస్ట్ చేయాల్సినటువంటి ఒక పరిస్థితి. కుట్ర కాకుండా మరి ఏ కోణం దాగుందో పోని చెప్పండి. శుక్రవారం పూట మధ్యాహ్నం వెళ్ళి కనీసం బెయిల్ కూడా ఈ టైం ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఏదో ప్రైమరీగా అల్లు అర్జున్ గారే వెళ్ళి తొక్కి చంపేసినట్లుగా క్రియేట్ చేసి మధ్యాహ్నం పూట అరెస్ట్ చేసి సాయంత్రానికల్లా రిమాండ్కి తరలించేటువంటి ఒక ప్రాసెస్ ఏదైతే తీసుకుందో ప్రభుత్వం, ఇది కుట్ర కోణం కాకుండా ఏ కోణం అని చెప్పేసి అని మీరైతే అనుకుంటున్నారు?
ఎవరు ఎవరు చేశారు సార్?
As a senior as a senior reporters గా లేకపోతే మరొకళ్ళుగా మీకు పత్రికా స్వేచ్ఛ ఉంది కాబట్టి మీరు ఏ ఏ కారణంలో దీన్ని విశ్లేషిస్తారు?
ఎవరు ఎవరికి అవసరం ఉంటుంది కుట్ర? ఎవరికి అవసరం ఉంటుంది సార్?
శుక్రవారం మధ్యాహ్నం అరెస్ట్ చేయడాన్ని, second Saturday Sunday arrest bail దొరకకుండా చేయటానికి ఈ వ్యక్తికి మీరు అన్నట్లుగా ముఖ్యమంత్రి కాబోయే వ్యక్తి ఏం కాదు, లేదా ముఖ్యమంత్రి పీఠాన్ని కదిలించేటువంటి వ్యక్తి కాదు, ఒక సామాన్యమైనటువంటి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. కాకపోతే యాజ్ ఏ యాక్టర్ గా, నేషనల్ అవార్డు పొందిన యాక్టర్ గా కొంత గుర్తింపు ఉంది కాబట్టి ఆ సమాజంలో వాళ్ళకున్నటువంటి పలుకుబడిని బట్టి అరెస్ట్ చేశారా? ఏ కోణంలో మీరు ఈ రోజు అరెస్ట్ చేశారు? పోనీ ఈ రేపు రేపొద్దున బయలుదేరి ఏమన్నా మలేషియా, థాయిలాండ్ పారిపోతున్నాడా?
ఇది ఇది ఈ అంశం అల్లు అర్జున్ గారు బయటకు వచ్చిన తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయన వాళ్ళ నాన్నగారు ఏదన్నా చెబితే దాన్ని అందరూ కన్సిడర్ అయ్యేటువంటి దాన్ని కన్సిడర్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది కుట్ర కోణంలో.
ఆయన ఇప్పుడు మెగా ఫ్యామిలీ అభిమానులుగా మెగా ఫ్యామిలీ అభిమానులుగా చిరంజీవి గారి దగ్గర నుంచి అల్లు రామలింగయ్య గారి దగ్గర నుంచి రేపొద్దున వచ్చే అయాన్ బాబు దాకా అందరినీ అభిమానిస్తాం. అందరికీ ఒకటే తూకం, అందరికీ ఒకటే న్యాయం. అల్లు అర్జున్ ఏం ఎక్కువ కాదు, చిరంజీవి గారు లేకపోతే ఇంకొక వరుణ్ బాబు ఏం తక్కువ కాదు. ఇక్కడ వ్యవహారం ఇక్కడ ఇక్కడ మెగా ఫ్యామిలీలో ఏమో డైవర్స్ వచ్చినాయి కాబట్టి శుక్రవారం పూట అరెస్ట్ చేశారు, శనివారం ఆదివారం జైల్లో పెట్టబోతున్నారని మేము అనట్లేదు. ఇక్కడ కల్ప్రిట్స్ ఉన్నారు, కల్ప్రిట్స్ ఉండబట్టే ఈ రోజు అరెస్ట్ జరిగింది. లేదా కనీసం గురువారం అరెస్ట్ జరిగితే శుక్రవారానికి బెయిల్ పిటిషన్ వేసుకునే అవకాశం ఉంటుంది, సోమవారం వేసుకుంటే సాయంత్రానికి బయట వచ్చే అవసరం అవకాశం ఉంటుంది. ఈ రోజు హైకోర్టు బెయిల్ ఇవ్వకపోతే ఈ రోజు హైకోర్టు బెయిల్ ఇవ్వకపోతే దీని పర్యవసానం, దీని పరిస్థితులు ఎలా ఉండే అనేది ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి వ్యవహారాలు కానివ్వండి, ఆ ఫ్యామిలీలో ఉన్న మానసిక మనోవేదనలు కానివ్వండి, చిరంజీవి గారు లాంటి వ్యక్తి ఈరోజు పరుగు పరుగున హైదరాబాద్ పరిగెత్తుకు రావాల్సినటువంటి, డిప్యూటీ సీఎం గారు అనేటువంటి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అనేటువంటి పవన్ కళ్యాణ్ గారు పరుగు పరుగున ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ హై వెళ్లాల్సినటువంటి పరిస్థితి.
రైట్
కొంతకాలంగా దూరంగా ఉన్నటువంటి నాగబాబు గారు ఈ రోజు స్వయాన ఇంటికి వెళ్ళి వాళ్ళకి మానసిక మనోధైర్యం ఇవ్వాల్సినటువంటి ఒక పరిస్థితి ఎవరు క్రియేట్ చేశారు? ఎందుకు క్రియేట్ అయింది? ఈ రోజే అరెస్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలేంటి? ఈ రోజు హైకోర్టులో న్యాయం జరిగింది, అల్లు అర్జున్ గారికి న్యాయం జరిగింది కాబట్టి మనందరం ఇవాళ చాలా ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నాం.
Okay okay.
అదే ఆయన రిమాండ్కి వెళ్ళి పద్నాలుగు రోజులు రిమాండ్కి ఉన్నటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళ యొక్క కుటుంబ ఇప్పుడు ఎవరైనా ఒక